ఇక్కడ 2 ఫీట్ విడ్త్ ఉంటుంది కాబట్టి ఈ 2 ఫీట్లోనే మనం ఇంకా లీఫీ వెజిటేబుల్ వేసుకోవచ్చు. అదేవిధంగా మెంతికూర ఇటువంటి చిన్న చిన్నవి ఈ గ్రోత్కి మొక్క అనేది గ్రోత్ వచ్చే లోపల మనకి ఇటువంటి చుట్టుపక్కల మెంతికూర కానీ లీఫీ వెజిటేబుల్ కూడా వేసుకోవడం వలన ఈ మొక్కకు అనేది వేడి తగలుకోకుండా మల్చింగ్ మాదిరి కూడా మనకి వేసవికాలంలో ఉపయోగపడుతుంది అన్నమాట. కావున పండ్ల మొక్కలకు మాత్రం మీరు చిన్న చిన్న కంటైనర్లు కాకుండా ఇటువంటి పెద్ద పెద్ద కంటైనర్లు మనము వాడినట్లయితే 2 కానీ 3 కానీ మనకు బెనిఫిట్స్ అనేది చాలా ఉంటాయి. హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Bindu gardening. ఎలా ఉన్నారండి? అంతా బాగుండాలని కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన గార్డెన్లో నేను స్టార్ ఫ్రూట్ మొక్క తెచ్చుకున్నాను బయట నర్సరీకి వెళ్ళి. మన గార్డెన్లో అయితే స్టార్ ఫ్రూట్ మొక్క లేదు. అది దానికి లాస్ట్ 2 డేస్ బ్యాక్ కూడా మీకు దానికోసం అని చెప్పేసి ఒక గ్రో బ్యాగ్ కుట్టుకున్నాను. కాల్సింటే అది లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, కాల్సింటే మీరు చూడొచ్చు. తర్వాత సైజు కూడా పెద్ద సైజు నేను గ్రో బ్యాగ్ కుట్టుకున్నాను. అది ఎలాగో సైడ్కి మార్చలేం కాబట్టి అది ఏ ప్లేస్లో ఉంచుకున్నాను, దాని కింద ఏ విధంగా సెట్ చేసుకున్నాను అని చెప్పేసి ఆ వీడియో చూపిస్తూ ఇంకా సాయిల్ మిక్సింగ్ కూడా కొద్దిగా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు దానికి కొన్ని ఎందుకంటే అది పెద్ద పెద్ద గ్రో బ్యాగ్ కాబట్టి ఆ మొక్క చాలా పెద్దగా అవుతుంది కాబట్టి దాన్ని బట్టి నేను పెద్ద సైజు గ్రో బ్యాగ్ను స్టిచ్చింగ్ చేసుకున్నాను. దాన్ని కూడా మనం కదిలేకుండా ఒకే ప్లేస్లో ఉంచుతాం కాబట్టి అది ఎలా సెట్ చేసుకున్నానో ఎక్కడ ఉంచుకున్నాను అని చెప్పేసి మీకు చూపిస్తానండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో కంటెంట్ ఉందంటే ప్లీజ్ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని ప్రతి ఒక్కరిని అడుగుతున్నా ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు మనము మన గార్డెన్లో నేను నర్సరీ నుండి తెచ్చుకున్నటువంటి స్టార్ ఫ్రూట్ ఏ విధంగా దానికి స్టాండ్ కింద సెట్ చేసుకున్నాను, అదేవిధంగా ఆ మొక్కను రీపాట్ ఎలా చేశాను కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోలోకి వెళ్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, ఇది లోపల 2 ఫీట్ ఉంది, హైట్ కూడా 2 ఫీట్ ఉందన్నమాట. దాన్ని కొద్దిగా మడుచుకున్నాను. ఈ మొక్క పెద్ద మొక్క అయ్యే కొద్దీ నేను పైకి దీన్ని బయటకు తీసుకోవడం జరుగుతుంది. ముందుగా ఇప్పుడు ఇది 2 ఫీట్ ఉంది కాబట్టి కింద అడుగున మనం ఈ విధంగా స్లాబ్ మీద ఉంచలేము కాబట్టి ఈ విధంగా ఉంచడం వల్ల స్లాబ్ మనకి డ్యామేజ్ అవుతుంది. కావున మనము ఇప్పుడు నేను ఏ విధంగా ఉంచుకున్నాను అని చెప్పేసి మీకు చూపిస్తాను రండి. చూడండి ఫ్రెండ్స్, చాలామంది stands వాడతారు కదా, నేనైతే స్టాండ్స్ వాడినండి. నేను ఈ విధంగా వాటర్ ఉంటాయి చూసారా, వాటర్ గ్లాసులు, ఇవి గ్లాసులోకి సిమెంట్ వేసి ఈ విధంగా స్టాండ్ మాదిరి కొద్దిగా హైట్ ఉండేటట్టుగా నేను వీటిని తయారు చేసుకున్నాను. మీరు కూడా ఇవి చేసుకోవచ్చు. ఇందులో సిమెంట్ వేసేసి ఒక 4 days 5 days అలాగే ఉంచేసినామంటే సెట్ అయిపోతుంది. ఈ స్టాండ్ మాదిరి ఉంచుకోవచ్చు. చూడండి, ఈ విధంగా నేను 6 ఉంచుకున్నాను అనమాట. ఇప్పుడు దీనికి అది 2x2 అంటే 2 అడుగుల వెడల్పు ఉంటుంది కాబట్టి మన దగ్గర ఇక్కడ చూడండి, ఇది సిమెంట్ కబ్బోర్డ్ పీస్ అండి. ఇది మన దగ్గర వేస్ట్గా ఉంది. ఇది ఇలా ఉంచేస్తున్నాను చూడండి, చూసారా, ఈ విధంగా సెట్ చేసుకున్నాను. తర్వాత 6 ఉన్నాయి కదా, దగ్గరికి రాసా. ఇక్కడ చూడండి, ఇక్కడ కొద్దిగా ప్లేస్ ఉంచుకున్నాను ఫ్రెండ్స్. కొద్దిగా డ్యాన్స్ ఆడుతుంది, ఇది పెట్టేస్తాను, ఇటు పక్కన పెడతాను. ఓకే, ఇప్పుడు ఇది కొద్దిగా ఈ గ్లాసులు అనేది కొద్దిగా ముందుకు ఉంచుకుంటున్నాను, ఎందుకంటే నెక్స్ట్ ఇంకోటి పెడతాం కదా, అది కూర్చునే విధంగా. ఇది కూడా వేస్ట్గా ఉందనమాట చూడండి. ఓకేనా, ఇలా అయితే ఉంచుకున్నా ఫ్రెండ్స్. చూడండి, చూసారా, నేను నిలబడ్డాను. మనకైతే ఇది చాలా స్టాండర్డ్గా ఉంటుంది. ఇప్పుడు నేను ఈ గ్రో బ్యాగ్ని వాటిపైన ఉంచేస్తాను. చూడండి ఏ విధంగా సెట్ అయిందో. ఇది కరెక్ట్గా సెట్ కావడం జరిగింది. ఈ గ్రో బ్యాగ్స్ కూడా సైడ్న ఈ డ్రైన్ హోల్ ఉంచుకున్నాను చూడండి. హోల్స్ ఈ విధంగా చుట్టూరా ఒక 8 వరకు నేను హోల్స్ ఉంచుకున్నాను. ఇప్పుడు చూడండి ఈ విధంగా సెట్ అయింది. ఇప్పుడు మనము సాయిల్ మిక్సింగ్ చేసుకుందాము. మొక్క అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది స్టార్ ఫ్రూట్ అనమాట. చాలా ఎండ ఎక్కువ ఉంది కదా, దానికోసం చూడండి ఎండ ఎక్కువ అయ్యేసరికి మనకి చిగుర్లన్నీ ఎండిపోతున్నాయి. కావున దీన్ని ఎంత త్వరగా అయితే మనము దీన్ని రీపాట్ చేసేస్తున్నాను. ఓకే, ఇప్పుడు సాయిల్ మిక్సింగ్ చేద్దాము. ఓకే ఫ్రెండ్స్, మన చీప్ అండ్ బెస్ట్లోనే స్టాండ్ లేకుండా కూడా మన విధంగా గ్లాసుల్లో సిమెంట్ వేసుకొని కూడా మన స్టాండ్స్ ఆ విధంగా తయారు చేసుకోవచ్చు. నేను మొత్తం అన్ని మన గార్డెన్లో అదేవిధంగా నేను వాటి గ్లాసుల పైనే మనం ప్రతి మొక్కని నేను ఉంచుకోవడం జరిగింది. మీరు కూడా ఆ విధంగా ఉంచుకోండి. తర్వాత ఇప్పుడు మనం మట్టి అనమాట, ఎర్రమట్టి చూసారా, ఇది ఎర్రమట్టి, మొత్తం అంతా ఎర్రమట్టి అండి. ఇందులో మనకి దగ్గర చిన్న చిన్న ఏంటన్నా రాళ్ళు ఉన్నా కూడా మనం తీసేసుకోండి. తర్వాత ఇక్కడ కోకోపీట్ ఉందండి, ఇది కోకోపీటు. కోకోపీట్ చూసారా, ఇది కోకోపీటు ఎలా ఉందో. ఇది మనము వాడి నర్సరీ దగ్గరికి వెళ్తే అక్కడ మనకు వాళ్ళు ఫ్రీగా ఇస్తారండి. లేదంటే వారికి మనం ఒక 50 రూపీస్ ఇచ్చినా కూడా వాళ్ళు మనం తీసుకెళ్ళమని చెప్తారు. నేను ఒక సంచికి తెచ్చుకున్నాను. ఇందులో ఇది హాఫ్ వేస్తున్నాను, ఎక్కువేను.
ఓ సంచి అయితే మెత్తగా అయిపోయింది ఫ్రెండ్స్. ఇది మనం కోకోపీట్ ఎందుకు వాడతామంటే లైట్ వెయిట్ కోసం అని చెప్పేసి మనం ఈ కోకోపీట్ని మనం గార్డెన్లో వాడడం జరుగుతుంది ఫ్రెండ్స్. తర్వాత ఇది మన గార్డెన్లో మట్టి అనమాట. ఇదైతే మొక్క ఇందులో లాస్ట్ మనం స్వీట్ పొటాటో ఇందులో ఉంచుకున్నాను, నాటాను అనమాట. ఇది దాంట్లో రాలేదు. ఈ మట్టి కూడా ఇందులో వేసేస్తున్నాను. వేసేసి కలిపేసి ఇప్పుడు మనం స్టార్ ఫ్రూట్ మొక్కని నాటేస్తాము. ఇప్పుడు ఈ మొత్తం మట్టి అంతా కలిపేసి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మనకి కోకోపీటు లైట్ వెయిట్ కోసం అని చెప్పేసి మనం కోకోపీటు వాడడం జరుగుతుంది ఫ్రెండ్స్. టైల్స్ ముక్కలు ఉన్న ఈ విధంగా ప్లాస్టిక్ మెటీరియల్ ఉన్నా కూడా మీరు తీసి పక్కకు వేసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మొత్తం అంతా క్లీన్ చేసి వాటిని ఇదంతా మట్టిను కోకోపీటు మన గార్డెన్లో ఉన్నటువంటి పాత మట్టి అంతా కలిపేసి ఇలా ఉంచేసుకున్నాను. ఇప్పుడు మనం అక్కడ గ్రో బ్యాగ్ని ఉంచేసాం కదా, ఈ మట్టి తీసుకెళ్ళి కొద్ది భాగము అడుగు భాగం వేస్తామండి. అడుగు భాగంలో కొద్దిగా మట్టి వేసి తర్వాత మొక్క పెట్టి మట్టి ఏ విధంగా వేయాలని చెప్పేసి మీకు చూపిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడికి తర్వాతకి మట్టి తీసుకెళ్ళడానికి ఇక్కడ రాలేము కాబట్టి మట్టి అంతా ఇందులో వేసుకున్నాము. ఇందులో వేసుకొని అక్కడికి వెళ్దాం డైరెక్ట్. మట్టి ఇప్పుడు ఇక్కడ తెచ్చుకున్నాము కంటైనర్లో. ఇవి మనకు 100 రూపీస్ టబ్లో ఫస్ట్ ఒక లేయర్ ఇందులో వేసేస్తాను డైరెక్ట్, ఎందుకంటే పెద్ద బ్యాగ్ కాబట్టి చాలా కలుపుకున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఒక లేయర్ అయితే నేను మట్టి ఇందులో వేసేసాను. ఇప్పుడు దాదాపుగా ఒక 4 ఇంచెస్ వరకు వచ్చేసింది. తర్వాత ఇంకొకసారి ఎత్తకచ్చుకొని పెట్టుకుందాము. ఇప్పుడు ఈ మొక్కని మనము అందులో నాటేద్దామండి. ఇది గ్రాఫ్టెడ్ మొక్క. ఇక్కడ గ్రాఫ్టింగ్ కట్టారు చూడండి, ఇక్కడ గంటు మాదిరి ఉంది. ఇక్కడ నుండి కొమ్మ రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది గ్రాఫ్టెడ్ మొక్క అనమాట.
ఇది కవరు మనకి యూజ్ అవుతుంది అనమాట, దానికోసం అని చెప్పేసి ఇలా కొద్దిగా మెత్తగా చేస్తున్నాను. చూసారా, గ్రాఫ్టింగ్ ఇలా కట్టారు చూడండి. చూసారా, ఇక్కడ ఇది గ్రాఫ్టింగ్ కట్టడం అనమాట. ఇది బంకమట్టి మట్టి చాలా ఉండేది, బంకమట్టి చాలా డేంజర్ ఇది. ఈ మట్టి ఏమవుతుందంటే వాటర్ ఎక్కువ, వాళ్ళ నర్సరీ వాళ్ళు నీళ్ళ ఎక్కువ ఉండాలని చెప్పేసి ఈ మట్టిని వాళ్ళు మొక్కలకి ఈ విధంగా వాడుతూ ఉంటారు. ఇది మట్టి అనేది చాలా నిలవ ఉండే దానికోసం అని చెప్పేసి ఇటువంటి మట్టి వాడతారు వాళ్ళు. లాస్ట్ 2 years back కూడా మన గార్డెన్లో స్టార్ ఫ్రూట్ మొక్క ఉండేది. కొమ్మ ఇరిగిపోయిందండి, పోతే బాయ. చూద్దాము. ఈ మట్టి అంతా అయితే ఆల్మోస్ట్ తీసేస్తున్నాను.
చాలు.
ఈ మట్టి చాలా డేంజరు, ఇది ఆల్రెడీ నేను అనుభవించాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఇలా కొద్దిగా వేర్లని డ్యామేజ్ చేయకుండా మనము ఓకే, చూసారా, ఈ విధంగా ఇలా ఉంచేస్తున్నాను. ఇలా ఉంచేసి ఈ మట్టి వేయనండి, ఇది ఎందుకంటే ఇది లాస్ట్లో వేస్తాను.
ఆ జగ్గులో
చాట తెచ్చుకుంటే బాగుండు.
ఉంది.
చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంచేస్తాను చూడండి, మధ్యలో ఉంచుకోండి. ఎలాగో నిలబడింది. మన దగ్గర చాట ఉంది ఒకటి, మనం కసు ఊడ్చే చాట, ఆ చాటతో మనం ఉంచేద్దాం. మీరు ప్రతి ఒక్కరూ దగ్గర ఇలాంటి మెటీరియల్ అన్ని దగ్గర ఉంచుకున్న తర్వాతనే మొక్కని రిపాచ్ చేసేదానికి మీరు పూనుకోండి.
ఇంకా చాలలేదు, కొద్దిగా ఇంకా కొద్దిగా వెతకేస్తానండి కొద్దిగా. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి వేర్లు కనిపించకుండా ఈ విధంగా మట్టి వేసేసాను. చూసారా, మనకి పండ్ల మొక్కలకు వచ్చి ఇది చాలా పెద్ద మొక్క అవుతుంది కాబట్టి మనం గార్డెన్లో పెంచుకుంటాం కాబట్టి నేను ఇటువంటి గ్రో బ్యాగ్నే ఎన్నుకున్నాను. ఎందుకంటే మనము నేలలో కంటే గార్డెన్లో పండిస్తున్నాం కాబట్టి నేను మన గార్డెన్లో ఎట్లయినా సరే ఇందులో చాలా వరకు కాయలు కాపించాలని చెప్పేసి నేను ఈ విధంగా గ్రో బ్యాగ్ సెట్ చేసుకున్నా ఫ్రెండ్స్. ఓకే, ఇంకా సరిపోయింది. ఇంకా వాటరింగ్ ఇచ్చేసాను అంతేను. ఇచ్చి చూపిస్తానండి ఎలా ఉందో. నాటుకున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా నాటుకున్న తర్వాత వాటర్ ఇచ్చేయండి. మనం వాటర్ ఇవ్వగానే మట్టి అనేది కొద్దిగా కిందికి వెళ్తుంది. మీరు కొద్దిగా ఎక్కువే వేసుకోండి అనమాట, ఎక్కువే వేసుకోండి. ఇందమ్మా ఇంకా చూశారు కదా, మొక్కనైతే ఈ విధంగా పండ్ల మొక్కలకైతే ఇటువంటి మనం ప్రొసీజర్ అయితే చాలా బాగుంటుంది. మనం ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇటు సైడ్ మనకి జాగా ఎక్కువ ఉంది కదా, మనకి ఇక్కడ 2 ఫీట్ విడ్త్ ఉంటుంది కాబట్టి ఈ 2 ఫీట్లోనే మనం ఇంకా లీఫీ వెజిటేబుల్ వేసుకోవచ్చు. అదేవిధంగా మెంతికూర ఇటువంటి చిన్న చిన్నవి ఈ గ్రోత్కి మొక్క అనేది గ్రోత్ వచ్చే లోపల మనకి ఇటువంటి చుట్టుపక్కల మెంతికూర కానీ లీఫీ వెజిటేబుల్ కూడా వేసుకోవడం వలన ఈ మొక్కకు అనేది వేడి తగలుకోకుండా మల్చింగ్ మాదిరి కూడా మనకి వేసవికాలంలో ఉపయోగపడుతుంది అన్నమాట. కావున పండ్ల మొక్కలకు మాత్రం మీరు చిన్న చిన్న కంటైనర్లు కాకుండా ఇటువంటి పెద్ద పెద్ద కంటైనర్లు మనము వాడినట్లయితే 2 కానీ 3 కానీ మనకు బెనిఫిట్స్ అనేది చాలా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఈ వీడియో. ఈ వీడియోకి నచ్చినట్లయితే ప్లీజ్ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని ప్లీజ్ రిక్వెస్ట్ చేసుకున్నాను. బాయ్ అండి, హ్యాపీ గార్డెనింగ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.